ఈ యోబు గారు మోషే సమకాలికుడు. అంటే ధర్మశాస్త్ర గ్రంథం అనేది లేనప్పుడే అతడు దేవుడికి యథార్థమైన భక్తి చేశాడు. ఈ యోబు గ్రంథంలో ఎక్కడా కూడా ఆజ్ఞలు కానీ మెస్సియా గురించి కానీ ఎక్కడా ఏమీ ఉండవు. అందువల్ల ఇది ధర్మశాస్త్ర గ్రంథానికంటే ముందుగా ఉండొచ్చు అని పండితుల యొక్క అభిప్రాయం. మంచిదే. ఈ సమయంలో యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వాక్యం, ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయములో ఉంచుకొనుము. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన యెడల, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు. చాలా చక్కని మాటను యోబు గారు మాట్లాడుతున్నాడు. నువ్వు ఆశీర్వదింపబడాలంటే, నువ్వు బాగుపడాలంటే, నాకు వాళ్ళు సహాయం చేయలేదు, వీళ్ళు సహాయం చేయలేదు, నన్ను పట్టించుకునేవాడు లేడు అని అనేక మంది వారు ఆశీర్వాదాలను పొందుకోకుండా ఉన్నారు. బైబిల్ గ్రంథము ఇలాగ సెలవిస్తుంది, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. దుర్మార్గులు చాలామంది, కుట్ర చేసేవారు అనేక మంది, మరి పగబెట్టుకున్న వాళ్ళు, మోసకారులు, మరి పై పై భక్తి కలిగిన వారు అనేక మంది.